Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి దేవుడు మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా గమనించండి, యిర్మియా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్. ఇశ్రాయేలు ప్రజల నిమిత్తము దేవుడు తన ప్రజలను ఆయన ఎన్నుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. భూమి మీద తన ప్రజలైనటువంటి వారిని తన సంకల్పంను సిద్ధింపచేయుట కొరకై మరి ఆనాడు తన ప్రజలైన ఇశ్రాయేలు జనాంగముగా ఏర్పాటు చేసుకొని వారి పట్ల ఒక గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు ఏంటి అని మనం చూస్తే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. మొట్టమొదటిగా ఆయన ఎరుగుతాడు మన క్రియలు. ఆయన తన బిడ్డలైనటువంటి వారి విషయంలో ఏ మాత్రం కూడా ఆయన అలక్ష్యం, నిర్లక్ష్యంగా ఉండేవాడు కాదు. కాబట్టి ప్రియులారా, దేవుడు మన పట్ల ఉద్దేశించిన సంగతులను మరి నేను ఎరుగుదును, రాబో కాలము మందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవాకు. కనుక దేవుడు తన ప్రజలకు తాను నిర్మించుకున్న, ఆయన ఏర్పాటు చేసుకున్న తన ప్రజల పట్ల ఆయన కూడా భూమి మీద ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. తన సంకల్పం అనగా దేవుని సంకల్పం ఈ భూమి మీద నెరవేర్చబడటానికి దేవుడు లోకములో నుండి పాపులైన మనలను ఎన్నిక చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, పరిశుద్ధపరిచాడు. మరి ఆయన మనలను ప్రేమిస్తూ ఈ విధంగా తెలియజేసిన వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎంతో అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు.
కాబట్టి ప్రియులరా, మరి ఈరోజు ఆ ఉద్దేశాలేంటి? మానవుని పట్ల ఆయన గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. అవి కూడా సమాధానకరమైనటువంటి ఉద్దేశాలు, హానికరమైనవి కానే కావు. ఇదే యెహోవా వాక్కు. ఈ ఉద్దేశాలు నెరవేర్చబడాలి అని అంటే ప్రియులరా, మొట్టమొదటిగా మన జీవితాల్లో కలిగి ఉండాల్సినటువంటి అనుభవం ప్రియులరా, మనము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు వారి మొర ఆలకించి దేవుడు తాను ఉద్దేశించినటువంటి సంగతులన్నిటిని కూడా దేవుడు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఎంతో గొప్పవాడుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని ఉద్దేశాలు ఎంతో ఉన్నతమైనవి. మానవుల పట్ల పాపము నుండి శాపము నుండి విడిపించినటువంటి దేవుడు ఇంకా ఈ యొక్క దినాలలోనే మనం కూడా మరి ఒక రాజ్యముగా ఆయన రాజ్యముగా మనం కట్టబడేవారిగా ఉండాలి. కాబట్టి అలాగుండాలంటే ప్రియులరా, దేవుని ఉద్దేశాన్ని మనము ఎరిగేవారంగా ఉండాలి. దేవుని ఉద్దేశాలను తెలుసుకొని ఆయన సంకల్పంలో నడుచుకొని ఆయన దేనికి మనల్ని నిర్మించినాడు అని అంటే తన మహిమ కొరకై దేవుడు మనల్ని నిర్మించాడు. కనుక ఆయనకు మహిమ రావాలి నీ ద్వారా, నా ద్వారా. ఆయనకు ఘనత రావాలి నీ ద్వారా, నా ద్వారా. అంత మాత్రమే కాదు, ఆయన మన ద్వారా అనేక మంది మేలులు పొందేవారిగా ఉండాలి. ఆత్మీయ మేలులు, ఆరోగ్యమైనటువంటి మేలులు, ఆశీర్వాదకరమైనటువంటి మేలులు మనం కూడా పొందుకోవాలని దేవుని వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సోదరులారా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఈరోజు ప్రభు నీ పట్ల కూడా గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఏంటంటే ఆ ఉద్దేశము, అందరూ అంతటను మారు మనసు పొందాలి. అంటే ఏ ఒక్కడు కూడా నశించిపోవటానికి ఆయనకి ఇష్టము లేదు. కాబట్టి అందుకనే భూదిగాంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని చెప్పాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఆ రక్షకుడైనటువంటి దేవుడు మరి ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు చూడండి, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 1-2 వచనాలు, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 1-2 వచనాల్లో మనం గమనిస్తే చూడండి ప్రియులారా, దేవుని వాక్య భాగంలో నుండి 40వ అధ్యాయము 1-2 వచనాలు. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేములో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెను. సమాచారము ఆమెకు ప్రకటించబడి. ప్రియమైన వాళ్ళరా, మనం చూస్తే ఈ వచనంలో ప్రియమైన వాళ్ళ మనం గమనిస్తే మరి దేవుడు తన సంకల్పాన్ని బట్టి మనం కూడా నడుచుకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ పట్ల కూడా గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు ఏంటంటే సమాధానకరములైనవి. ఈ సమాధానము పొందుకోవాలంటే యెషయా గ్రంథంలో మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా చూడండి, యెషయా గ్రంథంలోనే మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో నుండి మనం గమనించినట్లయితే ప్రియులరా, ఇక్కడ చూడండి, దేవుని వాక్య భాగంలో నుండి మనం గమనిస్తే, దేవుడి వాక్య భాగంలో నుండి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, 6వ వచనం, 9వ అధ్యాయం 6వ వచనంలో యెషయా గ్రంథం, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. కాబట్టి ప్రియమైన వాళ్ళ మనం చదువుకున్న భాగం ఏలైనగా ఆయన మనకు శిశువు పుట్టెను అంటే మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన ఎలాంటి వాడు అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు దేవుడు అని అతనికి పేరు పెట్టబడెను. కాబట్టి ప్రియులరా, యెషయా ప్రవక్త ద్వారా మనము కూడా ఈ విధంగా మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవుడే మన పక్షాన గొప్ప కార్యాన్ని జరిగించే దేవుడుగా ఉంటాడు. కాబట్టి ఈ విధంగా నీ బిడ్డలైన వారిని ప్రేరేపించి నీవు దాచి ఉంచినటువంటి మేలులు, సమాధానకరమైనటువంటి మేలులు పొందాలని ప్రభు ఈ రాత్రికాల సమయంలో నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. త్రోసివేద్దు, తృణీకరించవద్దు. దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు 6 లక్షల కాల్బలాన్ని ఆరిన నేలన ఎర్ర సముద్రంలో నుండి నడిపించుకుంటూ కానానుకు చేరగలుగుతూ వచ్చారు. కాబట్టి ప్రియులరా, మరి ఈ సమయంలో దేవుడు మన పట్ల చూపిన తన మహా గొప్ప ప్రేమను బట్టి దేవా అని ఆయన సన్నిధిలో ఎవరైతే ప్రార్థిస్తారో వారు ఆయన తన సంకల్పం ద్వారా పిలుచుకున్నటువంటి తన ప్రజలకు సమాధానము. అంతేకాదు, ఆయన మనకు సమాధానం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. చూడండి ప్రియులారా, మనం గమనిస్తే మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, అనగా మనకు అనగా బహువచ్చును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. కాబట్టి ప్రియులారా, మన దేవుడు సమాధానకర్తయగు అధిపతి కనుక నీ జీవితంలో ఏ అసమాధానంతో ఈ యాత్రా జీవితాన్ని కొనసాగిస్తున్నావు, ఈ విశ్వాస యాత్ర జీవితంలో నువ్వు ముందుకు పోవాలంటే నీవు ఆ సమాధానకర్తయగు దేవుని సన్నిధిలో మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభు నీకు గొప్ప స్వస్థతను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఇటువంటి గొప్ప స్వస్థత ఏంటి? ఆ స్వస్థత అంటే గొప్ప రక్షణ, పాపములపై క్షమాపణ, పాపంపై విరోధమైనటువంటి, మరి మనం కూడా గమనిస్తే దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ దేవునికి అసహ్యులంగా ఉంటున్నప్పుడు అయినప్పటికీ దేవుడు మన పట్ల ఒక నూతనమైన సంకల్పం కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క సమయంలో దేవుని సన్నిధిలో చేరి ఆయన సన్నిధిలో నిందారహితులుగా నిర్దోషులుగా ఉండుట కొరకై దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ప్రజ నువ్వు, మనందరం కూడా, రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలి. కాబట్టి ఈ విధంగా మరి ఈరోజు ప్రియులరా, మరి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ దేవుడు సిద్ధపరిచిన వాటన్నిటిని మనం పొందుకునేవారిగా ఉండాలి అని ప్రభువారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రియులరా, మీరు కూడా ఒక్క మాట ఆలోచన చేయాలి. ఆలోచన చేసి దేవుని సన్నిధిలో ప్రార్థించుట ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చూడగలుగుతూ వచ్చారు, ఎన్నో అద్భుతాలు చూడగలుగుతూ వచ్చారు. ఈనాడు విశ్వాసయాత్ర జీవితంలో నీవు నేను కూడా అద్భుతాలు చూడలేకపోతున్న కారణం విశ్వాసంలో లోపం, అవిశ్వాసంలో జారిపోవటం, అపవిత్రతను కలిగి ఉండటమే దేవుని నుంచి వైదొలగటం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క సమయంలో మరి దేవుని సన్నిధిలో ఆయన మనతో కూడా ఉన్నాడు అన్న విషయం దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేనికి భయపడకుండా ధైర్యంగా దేవుని సన్నిధిలో మనం ముందుకు అడుగు పెడతామో అప్పుడు దేవుడు ఆనాడు యోసేపుకు తోడై ఉన్నట్లు ఫలించే కొమ్మ అని రాయబడింది. మరి ప్రియులరా, ఈరోజు నీ పయనం ఎలాగుంటుంది? నీ గమ్యం ఎలాగుంటుంది? ప్రభు నమ్ముకున్నావా? ప్రభుని ఇంకా సొంత రక్షకుగా చేర్చుకోలేదా? ఈ సమయంలో నీవు చేర్చుకొని ఆయన సన్నిధిలో ఆరాధించేవాడిగా నీవు నేను మనందరం కూడా ఉండాలి అన్నదే దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. కాబట్టి ఈ గొప్ప ఉన్నతమైన ఉద్దేశము, మరి ఉన్నతమైన ఉద్దేశాలు మనం కూడా పొందుకోవటానికి దేవుడు మన కొరకు సిద్ధపరిచినాడు. కాబట్టి ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, నువ్వేదేదో అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. సమాధానకరమైనటువంటి సంగతులే నీ జీవితంలో దేవుడు జరిగించటానికి ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి, దేవుని సన్నిధికి వచ్చే అనుభవం కలిగి ఉండాలి. ప్రభువుని సొంత రక్షకునిగా చేర్చుకొని పాప క్షమాపణ పొంది నిత్య రాజ్యం కొరకు సిద్ధపడే వ్యక్తిగా నీవు ఉండాలి అన్నదే దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇటువంటి గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చాడు. గొప్ప వారికి లేని ధన్యత, ఎన్నికైన వారికి లేని ధన్యత, ఎన్నిక లేని మనకు, నాకు, మనందరికీ దేవుడు గొప్ప దయ చూపినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేనిని గురించి భయపడకుండా ఆ దేవుని యొక్క సన్నిధిలో మనందరం కూడా నిందారహితులముగా ఉండి ఆయన రాకడ కొరకు సిద్ధపడేవారిగా ఉండునట్లు దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. నీ అపారమైన ప్రేమను బట్టి, నీ కృపను బట్టి స్తుతులు నాయన. నీవు నీ ప్రజల పట్ల నీ సంకల్పం భూమి మీద నెరవేర్చుకోవటానికి నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పాపలోకంలో ఉన్నటువంటి మమ్మల్ని ప్రేమించి నీ రక్తం చేత కొనుక్కొని పరిశుద్ధపరుస్తూ వచ్చారు. అయితే ఈ విశ్వాస యాత్ర జీవితంలో ముందుకు సాగిపోవటానికి దేవా, నీ ప్రియకుమారుడు ద్వారా మీరు ఉద్దేశించినటువంటి సంగతులను భూమి మీద నెరవేర్చుకుంటానికి ఇష్టపడుతూ వచ్చారు. కాబట్టి ప్రభువా నైనా అటువంటి సంకల్పం మా పట్ల కూడా మీరే నెరవేర్చి మీ రాజ్య నివాసులుగా మమ్మల్ని అందరూ చేస్తురమ్మని ప్రార్థించినటువంటి సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాం. తోడై ఉండి సహాయం వారి అవసరతలక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చి దేవా మీరు ఉద్దేశించినటువంటి సంగతులు నీ ప్రజల పట్ల నైనా మరి దేవుడు సహాయం చేయనట్లు ప్రభువా ప్రార్థిస్తున్నాం. హానికరములైనవి కావు, అవి మేలుకరమైనటువంటి అంశాలే మీరు మా కొరకు సిద్ధపరిచారు. కాబట్టి ప్రార్థించమని కోరినటువంటి వారి ప్రార్థనలన్నింటిని ఆలకించి జవాబు దయచేసి మీరే మహిమ పొందాలని కోరుకుంటూ నీ ప్రియకుమారుడను మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య ప్రశస్తమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.